Hi అండి, welcome back to our channel. ఈరోజు గోధుమ పిండితో హెల్తీగా మనం స్వీట్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో తయారీ విధానాన్ని చూసేద్దాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా ప్యాన్ హీట్ చేసుకొని వన్ కప్పు గీ వేసుకొని కరిగించుకుందాం. నెయ్యి మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత వన్ కప్పు గోధుమ పిండి వేసుకొని గీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. మనం లో ఫ్లేమ్లోని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే మనకి క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. పిండి మొత్తం బాగా కలిసిన తర్వాత మనకి ఇలా బబుల్స్ రావడం మొదలవుతుందండి. పిండి ఇలా ఉడుకుతున్న టైంలోని వన్ కప్పు బెల్లం యాడ్ చేసుకొని బెల్లం మొత్తం బాగా కరిగేలాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం ఇలా బాగా కరిగిన తర్వాత మనం ఇందులోని ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండాను. ఇది వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇంకొక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా మనకి గీ అంతా బయటకు సపరేట్ అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల హల్వా మంచి కన్సిస్టెన్సీ వచ్చి మనకు జిగురుగా టేస్టీగా ఉంటుందండి. ఈ హల్వాని మనం అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్తీగా కూడా చేసుకోవచ్చండి. మనం ఇందులో యూజ్ చేసింది గోధుమ పిండి, బెల్లమే కాబట్టి పిల్లలకు కూడా మనం హ్యాపీగా పెట్టచ్చు. ఈ హల్వా టేస్ట్ కూడా నోట్లో వేస్తే కరిగిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోని వన్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే చాప్ చేసి పెట్టుకున్న బాదం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బాదంని బాగా మనకి గీలోనే రోస్ట్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, హల్వాలోంచి గీ మొత్తం సపరేట్ అయిపోతుంది. ఇలాగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మన హల్వా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, మన హల్వా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడ పిస్తాతో గార్నిష్ చేసుకున్నాను. Thank you for watching. Please like, share, comment and subscribe to my channel. Thank you.